అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము గంగామాత యొక్క పూర్తి కథ తెలుసుకుందాం. గంగామాత మనకు ఈ పేరు వినగానే గుర్తొచ్చేది గంగానది, తాను స్వర్గంలో ప్రవహించిన పవిత్ర జలధార. గంగాదేవికి సంబంధించి పురాణాలలో అనేక జన్మల విషయాలు వివరించబడినాయి. అయితే ఇందులో మనం ముఖ్యంగా ప్రస్తావించబడే జన్మలు మూడు. అవి ఏమిటో మనం తెలుసుకుందాము. మొదటి జన్మలో దైవిక జన్మ, అంటే బ్రహ్మదేవుడి యొక్క కమండలములో తాను జన్మించింది. ఇక రెండవ జన్మ భగీరథుడు తపస్సు చేసి గంగామాతను భూలోకానికి తీసుకురావాలనుకోవడం. ఇక మూడవ జన్మ హిమవంతుని కుమార్తెగా జన్మించింది. ఇప్పుడు మనము గంగామాత యొక్క ఒక్కొక్క జన్మ గురించి వివరంగా తెలుసుకుందాం. గంగామాత ఏ విధంగా అవతరించిందో తెలుసుకుందాం. అయితే ఈ కథ ఎలా మొదలవుతుందంటే, బలిచక్రవర్తి అనే అసురరాజు తన తపస్సుతో మూడు లోకాలని గెలిచాడు. దేవతలంతా భయపడి విష్ణుమూర్తిని ఆశ్రయించారు. అప్పుడే విష్ణువు వామనుడిగా ఒక చిన్న బ్రాహ్మణ బాలుడి రూపంలో అవతరించాడు. వామనుడు బలిచక్రవర్తిని సమీపించి, మహారాజా, నాకు మీ నుండి 3 అడుగుల భూమి కావాలి అని వినయంగా అడిగాడు. బలిచక్రవర్తి నవ్వుతూ ఆహ్వానించాడు. ఓ చిన్నవాడా, నీ అడుగు చాలా చిన్నదే కాబట్టి నీవు అడిగిన భూమిని ఇస్తాను అని మాట ఇచ్చాడు. వెంటనే వామనుడు ఒక పెద్ద దివ్య రూపంగా మారిపోయాడు. అయితే తన యొక్క మొదటి అడుగును భూమిపైన వేశాడు, రెండవ అడుగు ఆకాశంలో, ఇక మూడవ అడుగు వేయడానికి స్థలం లేదు. అప్పుడు వామనుడు ఇలా అడిగాడు, స్థలం ఎక్కడ ఉంది రాజా అని. బలిచక్రవర్తి వినయంగా తలదించుకొని తన తలపై వేసుకోమని ప్రార్థించాడు. వామనుడు సంతోషంతో మూడవ అడుగుగా అతని తలపైన కాలు మోపాడు. అది బలిచక్రవర్తిని పాతాళంలోకి పంపివేసింది. మరి ఈ కథకి గంగామాత అవతరించడానికి గల సంబంధం ఏమిటి తెలుసుకుందాం. విష్ణుమూర్తి తన రెండవ అడుగును వేసినప్పుడు ఆయన పాదం సత్యలోకాన్ని తాకింది. అప్పుడు ఆ దివ్యత స్పర్శతో బ్రహ్మదేవుడు ఆయన పాదాన్ని గంధమాలతో పూజించాడు. ఆ సమయంలో గంగాదేవి బ్రహ్మలోకంలో ఉన్న పవిత్ర జలధార విష్ణుమూర్తి పాదాలను తాకి పవిత్రమైంది. ఈ దివ్యమైన జలము అనగా ganga తర్వాత భూమిపైకి వచ్చి మనుషుల పాపాలను కడగడానికి కూడా అవతరించింది. ఈ జన్మలో గంగాదేవి యొక్క జీవితం ఎలా ఉండేది తెలుసుకుందాం. గంగామాత దేవతల యొక్క సేవలో ఉండేది. అది ఎలాగా మరి అంటే, గంగాదేవి ఈ జన్మలో స్వర్గంలో ప్రవహించే మందాకిని నదిగా పిలిచింది. ఆమె జలధారలు త్రికాల తపస్సు చేసే దేవతలకు శక్తినిచ్చేవి. ఆమె జలంతో యజ్ఞాలు పవిత్రమయ్యేవి.
ఇప్పుడు మనము భగీరథుడు గంగామాతని భూలోకానికి ఏ విధంగా తీసుకుని వచ్చాడో తెలుసుకుందాం. భగీరథుడు గంగామాతని భూలోకానికి తీసుకురానికి మునుపు ఒక చిన్న కథ జరిగింది. ఒకసారి అయోధ్యలో సగరుడు అనే మహారాజు అశ్వమేధ యాగాన్ని ఆచరించారు. యజ్ఞంలో భాగంగా బదిలిన యజ్ఞాశ్వాన్ని ఎవరో దొంగిలించారు. సగరుడు తన 60,000 మంది కుమారులను ఆ గుర్రం కోసం వెతకమని ఆజ్ఞాపించాడు. అశ్వమేధ యాగం అంటే ఒక తెల్ల గుర్రాన్ని విడిచి పంపిస్తారు. ఆ గుర్రం తిరిగే ప్రతి రాజ్యం ఆ యాగాన్ని ఆమోదించాలి, లేక యుద్ధానికి సిద్ధమవ్వాలి. ఆ గుర్రం వెళ్ళే దారిలో అయితే ఇంద్రుడు భయపడి గుర్రాన్ని ఋషి కపిలుడి ఆశ్రమం వద్ద దాచేస్తాడు. ఇక్కడ ఇంద్రుడు ఎందుకు భయపడ్డాడంటే సగరుడి శక్తి పెరుగుతుందని. ఈ కథలో ఒక మలుపు ఉంది. 60,000 మంది కుమారులు ఆ గుర్రాన్ని వెతుకుతూ ఉండగా చివరికి ఆ గుర్రము కపిల మహర్షి ఆశ్రమం వద్ద కనపడింది. ఈ కుమారులు కపిల మహర్షి ధ్యానం చేస్తూ ఉండగా ఆయన తపస్సును భంగం చేశారు. తన తపస్సును భంగపరిచినందుకు గాను 60,000 మంది సగరుని కుమారులను బూడిదగా మార్చేశాడు. వారి ఆత్మలు భూమిపై బంధించబడి మోక్షం లేకుండా పోయాయి. భాగీరథుని ముత్తాతలే ఈ 60,000 మంది కుమారులు. వారి ఆత్మలకు ముక్తి కలిగించాలని భగీరథుడు గంగామాతని ఘోరమైన తపస్సు చేసి భూమిపైకి రప్పించారు. మొదటిగా బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసి గంగామాతను భూమిపైకి పంపమని కోరాడు. అయితే గంగా భూమికి దిగితే భూమి తట్టుకోలేదని, కేవలం శివుడు మాత్రమే ఆమె ప్రవాహాన్ని నియంత్రిస్తాడని బ్రహ్మ చెప్పాడు. తరువాత భగీరథుడు శివుడికి తపస్సు చేశాడు. శివుడు గంగను తన జటాలలో ఆపి ఆమె ప్రవాహాన్ని నెమ్మదిగా భూమిపైకి వదిలాడు. ఈ విధంగా గంగామాత భూమికి అవతరించి భగీరథుని ముందు ప్రవహిస్తూ కపిల మహర్షి ఆశ్రమం వద్ద బూడిదలుగా మారిన సగరుని కుమారుల ఆత్మలకు మోక్షం కలిగించింది. ఈ సంఘటనను గంగావతారణం అని అంటారు. తరువాత భూమిపై హిమవంతుడు మరియు మేనావతికి గంగాదేవి కుమార్తెగా జన్మించింది. ఈ జన్మలో ఆమె భూమిపై దివ్య నది రూపంలో ఉన్నది. ఆమె శాంతను మహారాజుతో వివాహం చేసుకుంది. గంగామాత అష్టవసువుల మోక్షార్థంగా 8 మంది కుమారులకు జన్మనిచ్చి వారిని నదిలో కలిపింది. చివరిగా మిగిలింది భీష్ముడు. అతనికి శాంతనుడికి అప్పగించి వెళ్ళిపోయింది. ఈ కథ మొత్తం కూడా నేను Gita Lekhanam ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, చూసేయండి. మరి మనము గంగామాత జీవితం నుంచి నేర్చుకోవాల్సిన నీతి ఏంటి తెలుసుకుందాం. గంగామాత తన పిల్లలను మోక్షానికి పంపి త్యాగం చేసింది. తల్లిగా బాధపడిన ధర్మం కోసం త్యాగాన్ని ఒప్పుకుంది. ఇది మనకు నేర్పేదేమిటంటే మంచి కోసం, పెద్ద ప్రయోజనం కోసం వ్యక్తిగత కోరికలను త్యాగం చేయడం ఎంత గొప్పదో.
సత్యం, శాంతం, సహనం ఉన్నవారికి విజయం ఖచ్చితంగా వస్తుంది. అంటే భగీరథుడు పట్టుదలతో, తన శాంతంతో, ధైర్యం వల్లనే గంగామాత భూమిపైకి వచ్చింది. ఇది మనకు జీవితంలో ఎన్ని అవరోధాలు ఉన్నా వాటిని అధిగమించగల శక్తి మన ధర్మనిష్టలో ఉందని చాటుతుంది. ఇది కేవలం ఒక నది కథ కాదు. ఇది ధర్మము, త్యాగము, పట్టుదల మరియు మోక్షపదం చూపించే దేవతా కథ.
ఏం తెలుసుకోవచ్చు అంటే, భగవద్గీతలోని శ్లోకాలు మన రియల్ లైఫ్కి ఎలా యూజ్ అవుతాయి అండ్ మహాభారత కథ, అందులోని పాత్రల విశ్లేషణ మరియు వారి నుంచి మనం నేర్చుకోవాల్సిన మోరల్ ఏంటి అని వాటిపైన మనం ఈ ఛానల్లో నేర్చుకుంటాం. మరికొన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి Gita Lekhanam ఛానల్ ఫాలో అయిపోండి.